4 రోజులు ఆగండి, పంపిస్తా. ఇంటికాడికి వచ్చా.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు పొలం దగ్గరకు వస్తుంటే పొలం అమ్మనే కాలువ ఒకటి ఉంది. పొలం ఆనుకొని మా డొంకమ్మ నేను ఈ కాలువలో అయితే ఈ కొరమేండ్లు, తర్వాత వచ్చేసి ఈ గిరిగాడు అంటే మట్టగుడిసి అవి అయితే పడుతున్నాయి. చాలామంది అయితే గేలాలు అయితే వేస్తున్నారు. నేను పొలం దగ్గరకు వస్తుంటే ఒక ఆయన అంటే గేలం అయితే వేస్తున్నాడు. అక్కడికి వచ్చి వీడియో తీసుకుంటాను అన్నాను. అతనైతే ఒప్పుకున్నాడు. వీడియో ఆయనేను ఒప్పుకున్నాడు. వీడియో అయితే తీస్తున్నాను. ఏం చేపలు పడేది మీకు వీడియో ద్వారా చూపిస్తాను. ఆ గేలం గడ, ఆ గేలానికి ఏం కుట్టేస్తున్నారా అంటే చేపకి ఏం మేత వేస్తున్నారా ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, మట్టు గుడిసె అయితే లాగాడు గేలంతో అయితే.
పెట్టింది చాలా ఇంకా. ఎందుకని పోయే గిన్నెలన్నీ అయిపోండి.
ఫ్రెండ్స్, ఇది గేలంతో చేపలు లాగే విధానం. ఇది వచ్చేసి గేలం, దాన్ని ఎర్ర అంటారు, దాన్ని ఎర్ర అంటారు. తర్వాత వానపాము, వానపాము కూడా అని అంటారు దాన్ని. ఈ వానపాముతో చేపలు ఎలా పడుతున్నారో చూడండి. ఇది మట్ట గుడిసి, మా ఒక్కో సైడ్ అంటే గిరిగడగడ అని అంటారు. దానికైతే ఎర్ర అయితే కట్టేశాడు, మళ్ళీ నీళ్ళలో అయితే వేస్తున్నాడు. ఆ పైన ఉండేది తెల్లంగా ఉండేది బెండు అనమాట అది.
కొరక, తాటి కొరక.
తాటి కొరక అయితే పడిందండి, తాటి కొరక. ఆ చేప అంతా ముళ్ళేనండి ఇది, పట్టుకోవాలన్నా కూడా కష్టం. తింటారా దాన్ని?
పులుసు బాగుంటుంది అది.
ఫ్రెండ్స్ చూడండి, ఇది బెండు, తర్వాత ఇది కొద్దిగా గురువు అనమాట. గేలం కిందకి పోయేదానికి గేలము, దానికి ఎర్ర. ఆయనైతే అటు వెళ్ళిపోయాడు, నేను ఇంకో దగ్గర వేద్దామని ఈ గేలం చెవ్వ అయితే ఎత్తుకోబోతున్నాను. ఎడైతే వేస్తాను, ఎడైతే కలగ్గా ఉన్నాయి, ఏది చూద్దాం. ఎడైతే వేసాను. ఇదంతా ఈ పొలంలో నుంచి వేస్ట్ నీళ్లు పోయేదానికండి. ఇది పులక్కాలువ, ఇది పులక్కాలువ అంటాము మేమైతే, పులక్కాలువ ఇది.
మా పొలం వచ్చేసి అక్కడైతే ఉంది. పులక్కాలం అంటారు దీన్ని, ఏసి నీళ్ళు పోయేదానికి అనమాట. ఫ్రెండ్స్, చేప వచ్చుంటే ఆ బెండ్ అయితే కదులుతూ ఉంటుంది. చూడండి ఎంత కదులుతుందో. చేప వచ్చుంటే ఆ గేలం కాడికి బెండు కదులుతూ ఉంటుంది అనమాట. మీకైతే జూమ్ చేసి చూపిస్తాను. చిన్న చిన్న చేపలు కూడా ఎర్ర కాడికి వచ్చి కొద్ది కొద్దిగా తింటూ ఉంటాయి అన్నమాట. పెద్ద చేప వస్తేనే సప్పని మింగేస్తుంది అనమాట. చిన్న పిల్లలు అంటే చిన్న చేపలు ఎట్ట తినేసినాయి చూడండి, ఎర్రే లేకుండా చేసేసినాయి. ఒరే, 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 ఒరే. అది కూడా మట్టి గుడిసేనా? ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, మట్టి గుడిసె ఎట్ట మింగేసిందో చూడండి చేప. ఆ కేలాన్ని చూడండి ఎలా మొత్తం మింగేసింది, లోపల పట్టేసి ఉంటుంది ఆ కేలం. ఎడ దగ్గర ఇరుక్కోబెడుతుంది అనమాట. చిన్న మట్టి గుడిసెలు వస్తున్నాయి. కేలానికి ఇది సన్నంగా ఉంటుంది, సన్నంగా ఉంది, ఎట్ట పట్టుకుంటుంది అనుకుంటున్నారా? ఇక్కడైతే చిన్నది ఒక నాలిక మాదిరిగా ఉంటుంది అనమాట. అది లోపలికి పోయి కతక్కన పట్టేస్తుంది అనమాట. ఇంకా వెనక్కి రాదు, ముందుకు రాదు, కతక్కన పట్టేస్తుంది. మనకు గడ శరీరానికి గుచ్చుకుందంటే రాదు, ఆడ వరకే కోసేయాల్సింది, కోసి తీయాల ఆ గెలం. మన శరీరాన్ని కోసి అప్పుడు తీయాల్సిందే. మళ్ళీ అయితే కుట్టేస్తున్నాడు ఎర్ర కుట్టు. ఈ డబ్బాలంతా ఎర్రలు అనమాట లోపల.
ఈయనకైతే ఇగో మేకలు ఉన్నాయి, డొంకనైతే మేస్తా ఉన్నాయి. ఆ మేకలు మేపుకుంటా టైం పాస్. ఇంకా చేపలు కూడా పట్టుకుంటున్నాడు కూరకి. మట్ట గుడిసి. ఇదొక రకంగా ఉందా, ఇదొక రకంగా ఉందా?
రెండు ఒకటే.
రెండు ఒకటేనా?
కవర్ కొట్టేసింది దాంట్లో అయితే.
ఆ?
కవర్ కొట్టేసింది దాంట్లో కానీ అయితే. కాడలు తీయలేక ఇస్తున్నాను.
ఫ్రెండ్స్, చేపలు అయితే చూశారు కదా, రెండు మట్ట గుడిసెలు, ఒకటంటే గొరకైతే పడింది. పాపం ఇతనికి ఉన్నారు కానీ, బంధువులు ఉన్నారు కానీ, కానీ ఒకే ఒకడు. ఇతనికి బాగలేదు, పొలం పనికైతే పోలేడు. కానీ అతని తెలివి ఎంత తెలివో ఒక్కసారి ఆలోచించండి. మేకలు ఒక 10 మేకలు ఉన్నాయా?
10 ఉన్నాయి.
ఆ?
10 ఉన్నాయి.
10 మేకలు, 10 మేకలు పెట్టుకొని అతనైతే జీవనం గడుస్తున్నాడు అనమాట. అంటే అతను ఆ మేకల సహాయంతో అతను బతుకుతున్నాడు. అది పనికైతే పోలేడు. చూడండి, ఆయన చూడండి ఎలా ఉన్నాడు. ఆయనకి బాగలేదన్నమాట. బాగలేని వల్ల పొలం పనికి పోవాలంటే చేసే శక్తి కావాలి. ఆ శక్తి లేనప్పుడు మనం పొలం పనికి పోలేము. అందువల్ల అతని తెలివితో మేకలు పెట్టుకొని అట్లని సాక్కుంటూ అట్లో దాంట్లో ఆదాయం తీసుకుంటూ అతనైతే బతుకుతున్నాడు అనమాట. పింఛను వస్తుందా?
పింఛన్ మిషన్ ఏమి లే.
పింఛను కూడా రావటం లేదండి ఫ్రెండ్స్. చూడండి, అతనే అన్నం వండుకుంటా, ఉదయాన్నే అన్నం వండుకుంటాడంట. ఆడ పెట్టేసి ఒక ముద్ద తినేసి ఇట్ట వచ్చేస్తాడు అనమాట. ఏ మా పొలం అక్కడేను. ఇది డొంక. ఈ డొంకనే మేకలు అయితే మేపుకుంటూ, కూరకైతే ఈ గేలం తో చేపలు అయితే పడుతుంటాడు. నేను చేలోకి పోతా, అదిగో సైకిల్ నాది కాడ అక్కడ. చేలోకి పోతా వీడియో తీసుకుందామని అడిగాను, కానీ అతనైతే బ్రహ్మాండంగా తీసుకో అని చెప్పాడు. అతనికైతే thanks చెప్తున్నాను నేనైతేను తీసుకున్న దానికి. ఒక్కొక్కరైతే అసలు వీడియో అసలు తీనీరు, అట్టాడదేంటే అతనైతే తీసుకోమన్నాడు. అతను ఎంత హృదయం గలవాడైతే తీసుకోమంటాడో ఒకసారి అర్థం చేసుకోండి. సరే ఫ్రెండ్స్, అతనికైతే 3 చేపలు అయితే పడినాయి. అతనికి సరిపోతాయి అనమాట. ఇంకా వేస్తున్నాడు, ఇంకా టైం అయితే ఉంది. ఒక్కడే ఒక్కడే కాబట్టి ఆ 3 చేపలైనా వంకాయలు వేసుకొని పులుసు పెట్టుకున్నా కూడా అతనికైతే సరిపోద్ది. ఇదే ఫ్రెండ్స్ గేలంతో చేపలు పట్టే విధానం మీకైతే చూపించాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పు. బాయ్.